ఈ వార్త ఎంత షాకింగ్గా ఉందో చూడండి. ఒక ప్రముఖ పత్రిక మింట్ అని చెప్పి చెప్తారు, అలాగే the first post అని చెప్పి ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్. సో వీళ్ళకి ఇలాగ పత్రికలు కూడా ఉంటాయండి. అంటే అటు వీడియోను పెడుతూ ఉంటారు, అలాగే ఇక్కడ ఆర్టికల్స్ కూడా రాస్తూ ఉంటారు. ఇందులో ఒక వార్త, అంటే ఒక వార్తను చదివే ముందు, చెప్పే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ న్యూస్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఏమీ లేదండి, ఎంత షాకింగ్ అంటే చూడండి. భారత్ ఇవాళ రష్యాకు నాలుగు బిలియన్ అమెరికన్ డాలర్స్ వాల్యూ కలిగిన ఆయుధాలను మనము ఎగుమతి చేశాము. ఏంటి, రష్యాకు మనము four billion American dollars defence ఎక్విప్మెంట్ని export చేశాం. సో ఇది ఎంత ఒక డేంజరస్ న్యూస్ అంటే, రష్యా నుంచి కుప్పలు తెప్పలుగా టన్నుల టన్నులు బ్యారల్స్ ఆఫ్ ఆయిల్స్ భారత్లోకి రావడము అనేది మనము గత మూడేళ్ల నుంచి చూస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు త్రీ ఇయర్స్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అమెరికా వాడికో, వెస్టర్న్ కంట్రీస్కో, యూరోప్ యూనియన్కో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకు? ఈ డబ్బు ఏదైతే ఉందో రూపీ రూబుల్. సో ఇప్పుడు రూపీ అన్నప్పుడు రష్యా వాళ్ళ డబ్బంతా కూడా ఇక్కడ భారత్లో చిక్కుకుపోయింది. ఎంత? నూట నలభై ఏడు బిలియన్ అమెరికన్ డాలర్స్. సో ఇప్పుడు ఈ డబ్బు ద్వారా రష్యా వాళ్ళు ఆయుధాలు తయారు చేయలేరు. అంటే యుక్రెయిన్ మీద యుద్ధము అన్నప్పుడు రష్యాకి భారత్ వార్ ఫండింగ్ అనేది చేయడం లేదు. కాబట్టి everything is good, everything is fine. So ఇండియాను ప్రశ్నించే అర్హత, అవకాశము అమెరికాకో వెస్టర్న్ కంట్రీస్కో లేనే లేదు. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఈ వార్త చూడండి. Four billion American dollars worth ఆయుధాలను మనం రష్యాకి ఇస్తున్నామంటే ఏంటి అంటే, విశ్వమిత్ర అనబడే ట్యాగ్, మేము పూర్తిగా రష్యా వైపే ఉన్నాము, యుక్రెయిన్ని వ్యతిరేకిస్తున్నాము, రష్యాకు కావలసిన ఆయుధాలు మేము ఇస్తున్నామని చెప్పి మనము ఒప్పుకున్నామా? ఇలాంటి ఒక ఫేక్ వార్తను మన మీడియా రాస్తుంది అనుకోండి, అంటే వెస్టర్న్ కంట్రీస్ దగ్గర డబ్బు తీసుకొని ఇలాంటి కథనాలు ఎలక్షన్ టైంలో భారత్ రష్యా వైపు ఉంది, ఈరాన్ వైపు ఉంది, చైనా వైపు వెళ్ళిపోయిందని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇలాంటి కథనాలు వీళ్ళు రాస్తారు. అది ఇండియన్ మీడియా రాసేటప్పటికి నిజంగానే షాకింగ్గా ఉంటుంది. అలాంటిది మనం చెయ్యకూడదండి. ఎలా చూసుకున్నా కూడా భారత్కు ఇబ్బంది పడే విధంగా మనం ఎటువంటి న్యూస్ రిపోర్ట్ అనేది చెయ్యకూడదు. సో ఇవాళ ఏమైంది, అమెరికా వాడు చూసి ఓహో భారత్ రష్యాకు ఇలాగా ఆయుధాల సరఫరా చేస్తున్నారా, ఓహో ఇది మంచిది కాదు, భారత్ మీద మనం శాంక్షన్స్ విధించాలి. ఇవాళ మన జీడిపి, మన ఎక్స్పోర్ట్స్ ఏ లెవెల్లో ఉందంటే దీనికి మెయిన్ మార్కెట్ ఎవరండి? అమెరికా. అమెరికా దగ్గరే మనము విపరీతంగా వ్యాపారం అనేది చేస్తాం. అలాంటి అమెరికాను ఇవాళ మనము ఎదిరించాము, శత్రుత్వము పెంచుకున్నాం అనుకోండి, మన పరిస్థితి ఏంటి?
అంటే మనకు అక్కడ రెవెన్యూస్ ఇంపార్టెంట్ అండి, ఎక్స్పోర్ట్స్ ఇంపార్టెంట్. మనము బాగా జీవించాలంటే, ఒక మంచి వసతులతో జీవించాలంటే భారత్ ఎక్కువ డబ్బు సంపాదించాలి, ఎక్కువ ఎక్స్పోర్ట్స్ చేయాలి, ఎక్కువ రెవెన్యూ దేశంలోకి రావాలి. అప్పుడే మీరు నేను హాయిగా బతకగలం. ఈ చిన్న లాజిక్ తెలుసుకోకుండా ఇంత పెద్ద పెద్ద పత్రికలు ఇలాగ మనం ఏకంగా ఫోర్ బిలియన్ అమెరికన్ డాలర్స్ మనం రష్యాకు ఇలా అస్త్రాలను పంపించామని చెప్పి రాస్తే, మీరు ఒక్కసారి ఇండియా యొక్క డిఫెన్స్ ఎక్విప్మెంట్ సప్లైస్ దీనికి సంబంధించిన డేటా ఉంది. ఇక్కడ ఎనభై ఐదు దేశాలకు మనము ఇలాగ ఆయుధాలను సరఫరా చేస్తామని చెప్పి ఒక రిపోర్ట్. ఈ ఎనభై ఐదు దేశాలు అన్నారు అనుకోండి, ఎంత చూడండి, ఇటలీ అంటారు, స్పెయిన్ అంటారు, Maldives, Sri Lanka, Argentina, even Israel ఉంటుంది, ఇలాగ ఎన్నో దేశాలు. ఇందులో రష్యా పేరు కూడా కలిపేశారు. అంటే రష్యా పేరు కూడా పెట్టేసి రష్యాకు కూడా మనం ఆయుధాలు ఇస్తున్నాము. ఈ ప్రపంచములో రష్యా దగ్గర ఉండే ఆయుధాలు వేరే ఏ దేశము దగ్గర ఉండదండి. ఇప్పుడు మీరు అడగొచ్చు, మరి ఈరాన్ దగ్గర నుంచి వాళ్ళు డ్రోన్లు కొంటున్నారు కదండి అంటే, వీళ్లకు చీప్ ఎక్విప్మెంట్ కావాలండి. ఇదే పనే చైనాతో చేశారు. వ్లాదిమిర్ పుతిన్ గారు జీ జిన్పింగ్తో మాట్లాడారు, మాకు నీ దగ్గర ఉండే చీప్ మిజైల్స్ ఇవన్నీ పంపించు, చైనాలో చాలా చవక ధరకే తయారవుతాయి కదా అంటే వాళ్ళు పంపారు. చైనా ఆయుధాలు ఎలా ఉంటాయి? తైవాన్ మీద ప్రయోగిస్తే నేరుగా అది వెళ్ళి ఫిలిప్పైన్స్లో వెళ్ళి పడింది. అలాగే North Korea, so North Korea అధ్యక్షుడు కూడా పరమ దుర్మార్గుడు, వీడితో కూడా పుతిన్ గారు మాట్లాడారు, ఒరే నాయనా నీ దగ్గర ఉండే ఆయుధాలు నాకు పంపించు, మాదంతా చాలా కాస్ట్లీ, ఒట్టినే మేము వాడలేము అంటే నార్త్ కొరియా వాళ్ళు కూడా ఈ అస్త్రశస్త్రాలు పంపించారు. సో వాడి ఆయుధాలు ఎలా ఉంటాయంటే సౌత్ కొరియా మీద ప్రయోగిస్తే వెళ్ళి జపాన్లో పడతాయి. ఇలాంటి చెత్త ఆయుధాలు, పువర్ క్వాలిటీ ఆయుధాలను పెట్టుకొని పుతిన్ తల పట్టుకున్నాడు. ఒరే మీ దగ్గర కొందామంటే మా డబ్బు వేస్ట్ అవుతుందిరా, మీ అందరికన్నా బెటర్ ఈరాన్. సో ఈరాన్కి కావలసిన టెక్నాలజీ ఇస్తాము, నువ్వు రివర్స్ ఇంజనీరింగ్ చెయ్యి, ఆ డ్రోన్లు ఆయుధాలు మాకు పంపించు అని చెప్పి పుతిన్ గారు ఈరాన్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. సో అలా అందరూ ఏం ఆలోచిస్తున్నారు, భారత్తో కూడా ఇలాంటి ఒక ఒప్పందం అయిపోయింది. నేను ఒక వీడియోలో మాట్లాడాను, రష్యా వాళ్ళు ఎందుకు భారత్ యొక్క బ్రహ్మోస్ వాడరు, ఇది కొలాబరేషనే కదండి, జాయింట్ వెంచరే కదా. సో మీరు ఈజీగా భారత్తో మాట్లాడుకొని మీరు బ్రహ్మోస్ని తెప్పించుకోవచ్చు, యుక్రెయిన్ పైన వాడవచ్చు. మనము ఒప్పుకోలేదండి, మనం ఒప్పుకోం. ఇండియా అంటేనే రూల్స్ అండి. జయశంకర్ గారు అక్కడ ఉండగా ఇలాంటి పొరపాట్లు ఏవి కూడా జరగవు. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల ఇరవై రెండులో జపాన్ నుంచి ఒక మిలిటరీ ప్లేన్ భారత్కు వచ్చింది. ఇక్కడ విషయం ఏమిటంటే యుక్రెయిన్కి కావలసిన హ్యుమానిటేరియన్ ఎయిడ్, మీకు భారత్లో యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన పెద్ద పెద్ద గొడౌన్స్ ఉంటాయి. సో అక్కడ వీళ్ళకి కొంత ఎక్విప్మెంట్ కావాలంటే మీరు మెడికల్ కిట్ అనండి, ఇంజక్షన్లు, మందులు, షాల్వులు, బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటిని తీసుకొని యుక్రెయిన్ వెళ్ళడానికి జపాన్ యొక్క మిలిటరీ ప్లేన్ వచ్చింది. మనము ల్యాండ్ అవ్వనివ్వలేదండి, కుదరదు అన్నాం. ఎందుకు అనంటే నువ్వు మిలిటరీ ప్లేన్తో వచ్చావు, ఇప్పుడు నేను ఇందులో మా ఎక్విప్మెంట్ని నేను అందులో సరఫరా చేశాను, సప్లై చేశాను అనుకో, యుక్రెయిన్కి కావలసిన ఆయుధాలు భారత్ నుంచి వచ్చింది అని చెప్పి మీరే అక్కడ రాస్తారు, వెస్టర్న్ మీడియానే రాస్తుంది. దీనిని మేము ఒప్పుకోము, నువ్వు మిలిటరీ ప్లేన్ తీసుకువెళ్ళిపో, కార్గో ప్లేన్ పంపించు, కార్గో ప్లేన్లో నీకు ఎంత కావాలో, ఎంత గూడ్స్ కావాలో మేము ఇస్తాము, తీసుకువెళ్ళు. అంటే ఇంత జాగ్రత్తగా మనం ఉంటామండి. సో భారత్ అంటే ఆషామాషిగా వీళ్ళు తీసుకోలేరు. కానీ మన మీడియానే ఇలాంటి రిపోర్ట్స్ రాస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇండియా యొక్క డిఫెన్స్ డేటాను చూసారనుకోండి, ఎయిటీ ఫైవ్ కంట్రీస్ కాదండి అక్కడ, ఎయిటీ ఫోర్ కంట్రీస్. ఆ ఒక దేశం ఏమిటి? రష్యా. సో రష్యా లిస్టులో లేనే లేదు. మీకు నాకు తెలిసింది కూడా ఇంతంత పెద్ద ఎడిటర్లు, ఇంతంత పెద్ద న్యూస్ ఛానల్స్ వీళ్లకు తెలియకపోవడము, ఇలాగ భారత్ డైరెక్ట్గా రష్యాకు నాలుగు బిలియన్ అమెరికన్ డాలర్స్ వర్త్ ఇలాగ ఆయుధాలను పంపించారు అంటే ఇది ఎంత పెద్ద వార్త, ఎంత తప్పుడు వార్త చూడండి. ఇలాంటిది భారత్ ఎప్పుడూ కూడా చెయ్యదండి. మనకు రష్యా ఎంతో యుక్రెయిన్ కూడా అంతే. అవసరము అన్నప్పుడు యుక్రెయిన్కి హయ్యెస్ట్ లెవెల్లో ఇలాంటి మెడికల్ సప్లైస్ చేసే దేశము మనమే. కానీ ఈ ఫోర్ బిలియన్ అమెరికన్ డాలర్స్ అనేది వాస్తవం. కానీ ఇక్కడ ఏంటి, మనం మందులు పంపిస్తాం, షూరిటీస్, సెక్యూరిటీస్, అలాగే మిషనరీస్, వాళ్లకు కావలసిన కంప్యూటర్ సిస్టమ్స్, వీటిని పంపిస్తాం. సో వీటిలో మన దేశం సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో భారత్ ఇవాళ మంచి ప్రగతిని సాధించింది కాబట్టి రష్యా వాళ్ళు వాళ్ళ డబ్బు మన దగ్గర ఉండిపోయింది కాబట్టి ఒక నాలుగు బిలియన్ వర్త్ ఆఫ్ గూడ్స్ మీరు పంపించండి అంటే మనం అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనండి, ఇలా మెషినరీస్ అనండి, వీటిని పంపించాం. ఇందులో వీళ్ళు ఆయుధాలను కూడా కలిపేసి అవును భారత్ ఇలాగే చేసిందని చెప్పి ఒక కట్టుకథను రాసి దీనిని వీళ్ళు వైరల్గా సర్క్యులేట్ చేసి ఫైనల్గా అమెరికా వాడు ఎస్ భారత్ చాలా పెద్ద తప్పు చేసింది, ఇన్నిన్ని దేశాలకు ద్రోహం చేసింది, నేరుగా రష్యా వాళ్ళకు ఆయుధాలను పంపించారు, వాళ్ళ మీద మనం అందరము కూడా కలిసికట్టుగా శాంక్షన్స్ విధించాలి, చైనా ఎంతో భారత్ కూడా అంతే, రష్యా భారత్ చైనా వీళ్ళు ఒక గ్రూప్, వీళ్ళు బ్రిక్స్ గ్రూప్, మనల్ని ఎదిరించడానికి ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్ల రూపాయలకు మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. మెయిన్ రీజన్ ఎవరు అంటే రష్యా. రష్యా దగ్గర మనం వ్యాపారం చేశాము, మన ఎక్విప్మెంట్ వాళ్ళకి అమ్మేము అని చెప్పి ఇవాళ వీళ్ళు డేటా విడుదల చేస్తున్నారు. దేనిని నమ్మాలి అంటే ఇది ఒట్టి ఒక ఫేక్ స్టోరీ అండి.
రష్యాతో మనకు ఇలాంటి డిఫెన్స్ టైస్ ప్రస్తుతము లేనే లేదు. ఈ క్లారిటీ మనం తెలుసుకోవాలి. నిజంగానే ఈ వార్త చదివినప్పుడు చాలా బాధ వేసింది. మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.